మంచి శుక్రవారము, శుభ శుక్రవారము, మహాశుక్రవారము. యేసుక్రీస్తు శ్రమల ధ్యానములలో 40 రోజులు ఆయన సిలువను సమీపించుచు ఆతృత కలిగి ఈ మహాశుక్రవారంనకు చేరుకున్న సిలువ దీక్షాపరులారా, సిలువనాథుడైన యేసుక్రీస్తు నామమున వందన మరణాతలు తెలుపుతూ యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించి పాపక్షమాపణ పొందిన మనకు ఆయన కాపుదల ఇచ్చి సురక్షితంగా నివసింపచేస్తున్నాడు. ఆ దైవస్థితిని కాపాడుకుంటూ తప్పిపోకుండా మనకు వచ్చే శ్రమలను కొట్టివేసుకోవడానికి, ఒకవేళ వాటిని భరించవలసిన పరిస్థితి దేవుని చిత్తమైతే సిలువనాథుడైన యేసుపై భారము వేసి ధైర్యంగా ఎదుర్కొని విజయం పొందడానికి మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాసు అయ్య గారు సిలువ ధ్యానములు ఎంతో ఉపయోగకరమని తెలియజేసినారు. సిలువ విలువ ధ్యాన కలువ అనే పుస్తక సంపుటి ద్వారా సిలువ ప్రసంగాలు మనకు అందించి ఉన్నారు. ఈ సంపుటి నుంచి ఈ 40 రోజులు మీకు సిలువ సందేశములు అందించి ఉన్నాము. కావున ఈ వాక్యములు రూపొందించిన వారికి, చదివిన వారికి, విన్న మనకు, అలాగే ఈ వాక్యమును ఇతరులకు పంపిన వారికి అందరకు ఈ శ్రమల ధ్యానములలో గొప్ప విజయం ఇచ్చి దేవాది దేవుడు మనందరికీ తన కృపలను, ఆశీర్వాదములను, బహుమతులను, మేళ్లను, తలాంతులను, వరములను, ప్రార్థన నెరవేర్పులను, స్వస్థతలను, గర్భఫలములను, బిడ్డల భవిష్యత్తులను, సంపూర్ణ ఆరోగ్యములను, దీర్ఘాయుష్ను ఇచ్చి పరిశుద్ధాత్మ వరములతో మన గిన్నె నిండి పొర్లింపచేసేటట్లుగా దీవించి మన గృహములకు, మన కుటుంబములకు అధిపతిగా ఆయనే ఉండి సంరక్షించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్. నేడు 29వ రోజు మంచి శుక్రవారము. 3 సిలువల అంశము వివరము విందాము, ధ్యానిద్దాము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు సజీవులుగా తన సిలువ నీడను కాచిన యేసుక్రీస్తు దేవుని కృపా వాత్సల్యతలను మనందరి మీద ప్రవహింపచేసి మనలను నడిపించి వర్ధిల్ల చేయునుగాక. సైతాను శక్తుల నుంచి సంపూర్ణ విడుదల దయచేసి తన మార్గంలో నడిపించునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.
ప్రార్థన. తండ్రి, ఇన్ని దినములు మా నిమిత్తమై శ్రమపడిన నీవు నేటి దినముతో నీ శ్రమను ముగించనై ఉన్నావు. జీవమై ఉన్న నీవు మరణించినావు. మేమేమి గ్రహించగలము? గ్రహించినను ఏమి స్తుతించగలము? నేటి దినముతో నీ సిలువవేతను సమాప్తము చేసినావు. మా మీదనున్న సిలువలను తొలగించుకొనుటకు ఇలాగూ నీ సిలువను మాకు ఆధారముగా చేసినావు. నేటి దిన సిలువ ధ్యానము ద్వారా నీ అంతరంగంలోని వర్తమానము నీ సిలువలో నుండి మాకు దయచేయమని సిలువపై మరణించిన యేసు నామమున వేడుకొనుచున్నాము. ఆమేన్. మనకు సిలువను ధ్యానించుట మామూలు అయిపోయినది. మామూలు అనే దానివల్ల జయింపబడక నూతనమైన ఉద్రేకముతో నేడు సిలువను ధ్యానించుకుందాము.
కల్వరి కొండ మీద 3 సిలువలున్నవి. ఒకటి రక్షింపబడిన వాని యొక్క సిలువ, రెండవది రక్షింపబడకుండా మారు మనస్సు లేకుండా చనిపోయిన వాని యొక్క సిలువ, మూడవది సర్వలోక పాపభారమును మోసి పరిహరించి రక్షింపవచ్చిన రక్షణకర్త యొక్క సిలువ. ప్రభువు సిలువ రక్షింపబడిన వాని సిలువకు, రక్షింపబడిన వాని సిలువకును వెలుపల నుండక మధ్యనున్నది. నీవు రక్షింపబడినావు అని కుడి ప్రక్కనున్న వానితో చెప్పుటకు నీకు కూడా సిలువ చూపించినాను అని ఎడమ ప్రక్కనున్న వానితో అనేటందుకు 2 సిలువల మధ్యను ఆయన సిలువ ఉన్నది. ప్రభు సిలువలో నుంచి 2 వర్తమానములు ఇచ్చినారు. ఒకటి, నీవు బ్రతికిపోయినావు. రెండవది, అయ్యో నీవు చచ్చిపోయినావు. మధ్య సిలువలో నుంచి బయలుదేరిన వర్తమానము ఇదే. నేడు సంఘ చరిత్ర, ప్రపంచ చరిత్ర అలాగే ఉన్నవి. కొందరు రక్షింపబడుచున్నారు, కొందరు లెక్క చేయనందున రక్షింపబడుట లేదు. పొరపాటు నరునిదే. ఈ దినము భూమి మీదనున్న సంఘము ధ్యానం చేయుచున్నది. మధ్య సిలువను గూర్చి మనము ధ్యానింపవలనని బోధకులు కంఠమెత్తి బోధిస్తారు. అది తప్పు కాదు. నేడు ఆయన సిలువ మనకు కనబడుచున్నది. కుడి ఎడమ ప్రక్కల నుండి సిలువలు మానవులమైన మనము మోయవలసిన సిలువలు. మధ్య సిలువ మన సిలువను పరిహరించు నిమిత్తము క్రీస్తు వ్రేలాడిన సిలువ. మన సిలువలు పరిహరించవలెనంటే ఆయన సిలువ అనుభవించవలసినదే. 3 సిలువలు ఒక చోట పెట్టండి, వేరుగా ఉంచండి. మరి 3 సిలువలు జ్ఞాపకం చేస్తున్నాను. ఇవి మన జీవితకాలంలో కనిపిస్తున్న సిలువలు. ఇప్పుడు చెప్పనయ్యున్న సిలువలు ఇవి క్రీస్తు నామధారి యొక్క లేక విశ్వాసి యొక్క 3 సిలువలు. ఈ 3 సిలువలు పరిహారం కావలెను, అనగా ముగింపు కావలెను. సంఘంనకు కూడా ఈ 3 సిలువలు ఉన్నవి. ఈ 3 సిలువలు సంఘం ఎత్తుకొనవలెను. ఒక కాలం వచ్చుచున్నది, అప్పుడు సిలువ ఎత్తివేయబడును. అప్పుడు సంఘము మహిమలోనికి వెళ్ళును. ఆ సంఘము ఆ సమయం వచ్చే వరకు ఈ సిలువలు సంఘములో ఉంటున్నవి. అవి వంశాధార సిలువ, పాప ఫలిత సిలువ, సువార్త సిలువ. ఇవి సంఘ చరిత్రలో ఉన్నవి. అలాగే ఇప్పుడు ఉన్న సంఘ చరిత్రలోనూ ఉన్నవి. వంశంను బట్టి కలిగిన సిలువ, తాను చేసుకున్న పాపం యొక్క ఫలితముగా వచ్చిన సిలువ, సువార్త ప్రకటన అనే జ్యోతి పట్టుకున్న ఇతరులకు ప్రకటించేటప్పుడు వచ్చే హింస సిలువ. మొదటిగా వంశధార సిలువ. సంఘములో విశ్వాసులున్నారు, అవిశ్వాసులు, నామక క్రైస్తవులు ఉన్నారు. ఎన్ని మార్లు దేవుని వర్తమానం వినబడినను మనసు మారిన వారును ఉన్నారు. ఈ పందిరి క్రింద ఉన్నవారెవరు? ఈ నిమిషమందు నిలువబడి నాకు తెలిసినంత వరకు మారు మనసు పొంది ఉన్నానని చెప్పగలిగిన వారే. నా హృదయము పవిత్రముగా నున్నది, దేవుని దృష్టిలో పవిత్రముగా ఉన్నదని ఎవరు చెప్పగలరో వారే సిలువను సరైన రీతిగా ధ్యానించగలరు.
ప్రభు సిలువను గూర్చి, తమ సిలువను గూర్చి ధ్యానించగలరు. అందరూ అలాగూ ధ్యానించగలరా? లేదు, అందరూ ధ్యానించలేరు. నామక క్రైస్తవులు, విశ్వాసులు, అవిశ్వాసులు అందరూ దేవునికి ఇష్టమైన రీతిగా, అంగీకారముగా ఉండే రీతిగా ధ్యానించలేరు. నాకు తెలిసినంత వరకు ఏ కలంకము లేదు, అన్నిటినీ పరిహారం చేసుకున్నాను అని ఎవరు చెప్పగలరో వారే ధ్యానం చేయగలరు. వాక్యమును బాగా పరిశీలన చేసేటప్పుడు, పరీక్షించుకునేటప్పుడు మహా గొప్ప చిక్కు కనిపిస్తుంది. అదేదనగా చూస్తేనే, తలస్తేనే, అనుకుంటేనే, చేస్తేనే పాపము. ఇలాగూ ఈ మూడు పరీక్షలకు ఎవరు నిలువబడగలరో వారే సిలువ ధ్యానంలో నిలువబడగలరు. భూలోకంలో ఎంత గొప్ప విశ్వాసి అయినను భక్తుడైనను కష్టం అనుభవింపక తప్పదు. ఎవరైనా వారికి కలిగిన మంచి అనుభవం చెప్పగలరు, కానీ కష్టాలు కూడా చెప్పగలరా? ఫలానా విషయంలో కష్టము, నష్టము, చింత, బాధ కలిగినదని చెప్పగలరు. అయితే ప్రభు వారి కష్టములు తొలగింపడా అని అందురు. ఆ కష్టములనే సిలువని చెప్పుచున్నారు. లోకమానవులందరూ మోస్తున్న సిలువలు ప్రభు సిలువకు సమానమైన సిలువలు కాదు. విశ్వాసులతో సంభాషించండి. అయ్యా, ఈ కష్టం ఎందుకు వచ్చిందంటే మా వంశంలో ఈ కష్టం ఉన్నది, ఆ వంశంలో ఉన్న దానిని బట్టి నాకు వచ్చింది. అది ప్రభు తీసివేస్తే పోవును, కానీ లేకపోతే అది పోదు అనును. అది ఒక ముళ్ళు, అది వంశపారంపర్యముగా వచ్చిన సిలువ గనుక దానిని అతడు మోయవలెను. మోస్తూ మోస్తూ ప్రభువును మహిమపరచవలెను. ప్రభువు తీసివేసినా తీసివేయకపోయినా మోయవలెను. రెండవది స్వకీయ పాప ఫలిత సిలువ. విశ్వాసి కాకముందే, అనగా ప్రభువును ఎరుగకముందు, పిదప విశ్వాసిగా మారిన తరువాత తాను చేసిన పాపం వల్ల కష్టము కలుగును. ఆ కష్టము విశ్వాసిని విడిచిపెట్టలేదు. మారు మనసు పొందినారు కానీ పాపం వలన తన జీవితంలో వచ్చిన కీడు పోలేదు. అది ఎప్పుడు కనబడుచున్నది? పాపం పోయినది కానీ పాప ఫలితము పోలేదు. అది ఎప్పుడో పోవును కానీ నిత్యం ఉండదు. ఏది గొప్ప సిలువ? వంశాధార సిలువ, పాప ఫలిత సిలువ? అప్పుడప్పుడు శోధన పాపము కూడా నిజమే, క్షమాపణ నిజము, కానీ పాప ఫలితం ఎందుకు ఉండవలెను? అప్పుడు ప్రభు ఎడల అతనికి విసుగుదల కలుగును. మీకే సిలువ ఉన్నదో పరీక్షించుకొని ప్రభు సిలువను బట్టి పరిహారం చేసుకొనండి. మీ విశ్వాసమును బట్టి స్తుతి వల్ల, కృతజ్ఞత వల్ల, సహింపు వల్ల పరిహారం చేసుకొనండి. రక్షింపబడిన విశ్వాసి ఎల్లప్పుడూ సిలువ మీద ఉండడు, కొంత సమయం మాత్రమే సిలువ మీద ఉండును.
మూడవదిగా సువార్త సిలువ, సంఘస్థుల మీద ఉన్న సిలువ. ఒక విశ్వాసి ఉన్నాడు. గ్రామ సంచారం చేసి సువార్త ప్రకటించాడు. అజ్ఞానులు పట్టుకున్నారు, కొట్టారు. చాలా దినములు మంచం మీద నున్నాడు. చనిపోయాడు. పాపం చేసినావా అని అడిగితే నాకు తెలియదన్నాడు. ఇది ఏ సిలువ అని అడిగితే తెలియదన్నాడు. అతనికి తెలియకపోవచ్చును, కానీ మనకు తెలుసు. సువార్త ప్రకటించినందున అతనికి సిలువ వచ్చినది. ఈ 3 సిలువలలో ఏ ఒక్క సిలువ, ఏ 2 సిలువలు, ఏ 3 సిలువలు, ఏ సిలువ మీరు మోస్తున్నారో అను ప్రశ్నకు జవాబు మీరే చెప్పుకోండి. మీరు మీ ఇష్టం పనికిరాదు. పై సిలువలో ప్రభు మన మీద పెట్టలేదు, ఒకటి మాత్రమే పెట్టినారు. అది సువార్త ప్రకటించే భారం. ఈ సిలువ మీద పెట్టబడి ఉన్నది. అది మనమందరము ఎత్తుకొనవలసి ఉన్నది. అది ఎత్తుకున్నప్పుడు శ్రమలు, సిలువలు అనేకము మనకు రావచ్చును, కానీ ఈ సిలువను దించివేయకూడదు. సువార్త సిలువకు మరి ఒక ఉద్యోగం ఉన్నది, వంశాధార సిలువకు కూడా మరి ఒక ఉద్యోగం ఉన్నది. అయితే ఈ సువార్త సిలువ ఉద్యోగమే ఒక గొప్ప పాఠము, బహు గొప్ప పాఠము. అయితే ఏదో ఒక పాఠం నేర్పించుట వంశాధార సిలువ యొక్క ఉద్యోగ ధర్మము. ఒక్కొక్కరికి ఒక్కొక్క పాఠం నేర్పును. నాకు నేర్పిన పాఠము మీకు నేర్పదు, మీకు నేర్పినది నాకు నేర్పడు. సిలువ లేకపోతే గొప్ప పాఠము బోధపడదు. పాపము పాపముగానే ఉండును, శ్రమ కాదు. సువార్త సిలువ లేకపోతే, పాప ఫలిత సిలువ లేకపోతే ఆ పాఠము బోధపడదు. ప్రభువు పాప ఫలితమును తీసివేయలేదు. వాటి ద్వారా మనకు కావలసిన బోధ, అనుభవం నేర్పుటకు వాటిని తీసివేయలేదు. పాత పాఠం నుండి క్రొత్త సంగతి నేర్పును, జ్ఞానోదయము కలిగించును, అనుభవపూర్వకంగా ఎరిగించును. ఈ మూడు చేసే పని సిలువ యొక్క గొప్ప సాధనమై ఉన్నది. కష్టం, శ్రమ, హింస ఉన్నది, కానీ హాని ఏమీ లేదు. జ్ఞానపాఠం, అనుభవ పాఠము ఉన్నది. ప్రతి సిలువ మూలమున మేలు కలుగుతుంది. ప్రతి విశ్వాసి యొక్క జీవితకాలము పొడుగున ఈ 3 సిలువలు ఉన్నవి. ఈ 3 సిలువలు అందరూ సంతోషముతో భరించవలెను. బైబిలులో కథ ఉన్నది. అపొస్తలుల కార్యములు 5వ అధ్యాయం 33 నుండి 42 వచనముల వరకు. ఇక్కడ ప్రభు యొక్క శిష్యుల కేసు విచారణ జరుగుచున్నది. అందువలన ప్రభు యొక్క శిష్యులు కోర్టుకు వెళ్ళినారు. విచారణ అయింది, అధికార దండన జరిగినది, దెబ్బలు పడ్డారు. అయితే బయటికి వచ్చి నవ్వుకున్నారు, మురిసినారు. ఎందుకు? ప్రభు నామ ఘనత కొరకు ఎంత భాగ్యం దొరికినది, ఎంత గొప్ప ధన్యత లభించినది అన్నారు. అలాగూ ఎవరంటారు? పేతురు, యోహాను గనక అలా అన్నారు. మనలో అలాగూ ఎవరంటారు? నాలో ఏమీ పొరపాటు లేదు, కానీ శ్రమ వచ్చిందంటారు. అంతేకాని భాగ్యం కలిగినది అంటారా?
ధన్యత అంటారా? ఎవరైతే అలా అంటారో వారు మహాధన్యులు. భూమి మీద ఆ మహాభాగ్యం వారికి, ఆ శిష్యులకు ఎందువల్ల కలిగినది? కల్వరి సిలువ ఎరుగుదురు గనుక వారికి గొప్ప అనుభవం కలిగినది. మనలో ఎవరైనా సేవకు సమర్పణ అయిపోయిన వారు, పూర్తిగా సమర్పణ అయిపోయిన వారు ఉంటే, వారు పూర్తిగా సమర్పణ అయితే మాత్రం సిలువ రాక మానదు. అంతా సిలువగానే కనిపించును. విశ్వాసి యొక్క జీవితకాలం ఎప్పుడు మారినదో ఆ సమయం మొదలు జీవాంత పర్యంతము సిలువ ఉండక మానదు. సిలువను జయించుట ఎట్లు? పరిహరించుట ఎట్లు? విసుగుకొనేవారు ఎప్పుడు సిలువ వలన మేలు పొందలేరు. పైకి మాత్రమే కాక అంతరంగంలో విసుగుకొను వారికి కూడా సిలువ వల్ల మేలు రాదు. కీడు మిక్కిలి చౌకగా వస్తుంది. సంతోషముతో అనుభవిస్తే సిలువ వల్ల తప్పక మేలు కలుగుతుంది. నాకు నా మనోదృష్టిలో 3 జెండాలు కనబడుచున్నవి. మొదటిగా సిలువ మోసిన, రెండవది సిలువ సహించిన, మూడవది సిలువ యందు సంతోషించిన వారికి ఆ 3 జెండాలు ఉండును. సిలువలు సహించేవారు ఎందుకు సహించగలరంటే వారు ప్రభు సిలువ నెరిగిన వారు గనుక సహించుకొందురు గాని ఎందుకు విసుక్కుంటారు? ప్రభు సిలువ ఎరుగుదురు గనుక ఎందుకు స్తుతి చేయరు? ప్రభు సిలువ నెరుగుదురు గనుక ఎందుకు కృతజ్ఞత కనపరచరు? వారు ప్రభు సిలువను ఎరుగుదురు గనుక ఈ 3 సిలువలు సహించే వారికి 3 జెండాలు రావలెను. సహించుకోవడం వల్ల ప్రభువు పునరుత్థానం పొందినారు. ఆయన తన మరణము వరకు చివరకు భూస్థాపనలో కూడా సహించినారు గనుక జెండా వలె పైకి ఎత్తబడ్డారు. పునరుత్థాన దినోదయం ఆయన కలిగిన జెండా. ఆ జెండాని బట్టే మనకును నేడు జెండా, ఆ జయమును బట్టే మన జయమును ఉన్నవి. సిలువ సహింప జయము కలుగును గనుక మనకు సిలువ సహింపును బట్టి జయము కలిగినది. ఈ 3 జెండాలు ప్రతి విశ్వాసి యొక్క జీవిత చరిత్రలో, అనగా పై 3 పనులు చేసిన వారికి 3 జెండాలు ప్రభు జెండాను బట్టియే ఈ 3 జెండాలు మనకు కలిగినవి. మొదటిగా జెండా ఒక విశ్వాసి కుడి ప్రక్కన, రెండవది మరొక జెండా విశ్వాసి ఎడమ ప్రక్కన, మూడవ జెండా విశ్వాసి యొక్క శిరస్సు తిన్నగా ఉండును. ఈ మూడును మహిమగల జెండాలే. జయమును చూపించే ఈ జెండాలు ప్రభు జయమును మన జయమును సూచించును. అనన్య పాపి వంశాధార సిలువ సహించుటలో ఏమి గొప్పతనమున్నది? తల్లిదండ్రులు చేసేదేమో మీరు సహించుచున్నారు గనుక అందులో ఏమి గొప్ప? విసుగుకొనటం లేదు, సహిస్తున్నాము, అందులో ఏమి గొప్ప? మరి ఎందులో గొప్ప ఉన్నది?
సువార్త ప్రకటించేటప్పుడు నీకు కలిగిన కష్టములన్నీ సంతోషముతో అంగీకరించేటప్పుడే గొప్ప ఉన్నది. ఓ విశ్వాసి, నీ చెవిలో ఒక మాట చెప్పుచున్నాను, వినగలిగితే విను, చెవిగలవాడు వినవలెనని ఉన్నది. నేను చాలా శ్రమ పడుతున్నాను, సహిస్తున్నాను, విసుగుకొనుట లేదని అంటున్నావు. అందులో ఏమి గొప్పతనం ఉన్నది? ఆ గొప్పతనం లేనప్పుడు ఈ గొప్పతనం ఎందుకు? నేను సువార్త నిమిత్తము బాధ, హింస, ఇరుకు, నింద, ప్రతి కష్టము సంతోషముతో అనుభవిస్తున్నానని చెప్పగల విశ్వాసి ఉన్నాడా? ఈ రెండు గొప్పతనములకు శ్రమపడుట, సహించుట, ఆ ధ్యానములు సిలువయందు సంతోషించుట లేకపోతే వీటికి విలువ లేదు. సువార్త శ్రమానుభవం వల్ల కలిగిన ఆనందము నీకు లేకపోతే ఈ రెండు గొప్పతనముల వల్ల ప్రయోజనం లేదు. ప్రభు యొక్క సిలువ ధ్యానముల వల్ల మేలు కలగకపోతే ఈ మూడు సిలువ వల్ల ప్రయోజనం లేదు. సువార్తికులు శ్రమ పడేటప్పుడు ప్రభువు నేను కూడా నీతో శ్రమ పడుతున్నాను అని చెప్పును. అప్పుడు గొప్ప విలువ, మేలు కలుగును. సిలువ చరిత్ర ముందుగా నీకు ప్రకటింపబడకపోతే మహిమగల సిలువ చరిత్ర బోధింపబడేటట్లు నీ వీధిలోకి వెళ్ళి ప్రకటించితే ఏమీ లాభము లేదు. ఒక ఇవాంజలిస్టు, అయ్యా, ఒక గంట సేపు నేను కష్టపడి బోధించితే ఎవరికి వాక్యము తెలియదు, నచ్చలేదు అన్నారు. అప్పుడు అయ్యగారు అడుగుకోవడమునకు వచ్చినాడు కానీ సిలువ బోధించడానికి రాలేదు అన్నారు. నీకు మొదట సిలువ ధ్యానము లేదు, అనగా నీ జ్ఞానమునకు సిలువ ధ్యానం ఉన్నది కానీ నీ హృదయమునకు సిలువ ధ్యానం అనేది అందలేదన్నారు. అటువంటి సువార్థికులందరూ ప్రకటించుట మానివేయవలెను. అనుభవం గలవారు సిలువ చరిత్ర ఒకదాని తర్వాత మరొకటి వరుసగా చెప్పగలరు. అయితే అనుభవం లేని వారు అలాగూ చెప్పలేరు. ప్రభువు శాప ఫలితము బహు చక్కగా బోధించిన అంగీకరించని వారున్నారు. కొందరు మంచి బోధకులున్నారు, అయితే వారిని ఇతరులు గ్రహించలేకపోవచ్చు. ఈ దినము సిలువ ధ్యానం బాగుగా చేయగలిగితే దానికి కారణం ఏమై ఉండెనో అది తెలిస్తే, అనుకుంటే, చూస్తే కాదు కానీ చేస్తేనే సరే సరి అని తలంచిన వారే బాగా సిలువ ధ్యానం చేయగలరు. ఎవరు సిలువ ధ్యానం బాగా చేయగలరో వారు సువార్త ప్రకటించగలరు. ఎవరు సువార్త బాగా ప్రకటించగలరో ఆ మూడు సిలువలు వారే మోయగలరు. ఎవరు మోయగలరో వారికే జెండాలు. ఎన్ని పాపములు చేసినా చివరకు నాదే జెండా అని ఎందరు తలస్తే, చూస్తే, చేస్తే, అనుకుంటే దానిని బట్టి, వారు ధ్యానం చేసిన స్థితిని బట్టి వారికి జెండా రాగలదు. మూడు జెండాలన్నారు. అవి ఏమి జెండాలు? జయ జెండాలు. విజయ గీతములు పాడరే. కుడివైపున ఒక గట్టున్నది. ఏమిటి ఆ గుట్ట?
అది చెత్తగుట్ట కాదు, రాళ్ల గుట్ట కాదు, వజ్రాల గుట్ట. అది దేవుని వాక్య గ్రంథంలో ఉన్నటువంటి వాగ్దానముల గుట్ట. విశ్వాస గుట్ట మీద జెండా. విశ్వాసి అయిన తారీఖు మొదలు తాను ఈ లోకంలో విశ్వాసయాత్ర చేయుచున్నప్పుడు సిలువలు కూడా అతని వెంబడి వెళ్ళును. అలాగే ఈ గుట్ట కూడా వెళ్ళును. ఈ గుట్ట లేకపోతే విశ్వాసికి జయం లేదు. ఈ గుట్టపై ఏ వాగ్దానం ఉన్నది? నీ రక్షకుడు సహించినారు గదా అనే వాగ్దానం ఉన్నది. ఎందుకు భయపడవలెను? ప్రభు సహించినారు గదా, పర్వాలేదని ధైర్యం చెప్పును. అటువంటి వాగ్దానములు బైబిలులో 30,000 వాగ్దానములు ఉన్నవి గనుక అన్ని వాగ్దానములు ఉంటే విశ్వాసికి ఏమి భయము? ఏ సమయమునకైనా పనికి వచ్చిన వాగ్దానం ఉన్నది. అదేదనగా నేనున్నాను అని ప్రభు అంటారు. అది తలుకు తలుకుమని మెరియుచుండును. విశ్వాసులు వాగ్దానములను నమ్మినారు, వాటి మీద ఆనుకున్నారు గనుక జయం కలిగినది. గనుక జెండా వచ్చును. అది గొప్ప జెండా. అబ్రహామును గురించి వ్రాయబడినదేమనగా, అబ్రహాము దేవుని నమ్మినారు గనుక ఆయన నమ్మిక నీతిగా ఎంచబడెను. అబ్రహాము విశ్వాస వాగ్దానం మీద ఉన్నాడు గనుక పర్వాలేదు. వాగ్దానముల గుట్ట, కల్వరి గుట్ట, నెరవేర్పుల మెట్ట. మనిషిని బ్రతికించుటకు ఒక వాగ్దానము చాలును. అయితే మనకు 30,000 వాగ్దానములు ఉన్నవి. వాగ్దానముల జెండా నమ్మనందువలన కలిగిన జెండా ఒకటి ఉన్నది. అది నిరాశ జెండా. ఈ ప్రక్కన ఒక జెండా ఉన్నది. అది ఏమి జెండా? అది సంతోషించే జెండా. ఈ వాగ్దానమును చూచినప్పుడు, బైబిల్ తెరిచినప్పుడు ఎక్కడో ఒక వాక్యం కనబడగా ఇది నాకే అని సంతోషించుచు ధైర్యం కలిగి సంతోషించుచుండవలెను. అయితే మనిషి స్వభావము నిరాశ. కానీ ఈ వాగ్దాన జెండా చూచినప్పుడు సహింపు కలుగును. ఒక ప్రక్కన సహింపు ఉన్నది, రెండో ప్రక్కన సహింపలేదు. ఎందుకనగా వాగ్దానముల వలన బలము పొందడం లేదు గనుక సహింపు లేదు. ఆకలిగా ఉన్నప్పటికీ కొందరు సహించుకుంటారు. దాని పేరు సహింపు. ఆకలి ఉన్నను ఓపిక పట్టుట జరుగును. ఎందుకనగా సహింపు ఉన్నది గనుక. 5 నిమిషములు ఓపిక పట్టి భుజించు వారికి బలము వచ్చును. అట్లే వాగ్దానము వల్ల బలము కలుగును. స్వంతగా కష్టపడినందున సహింపును కలుగును. ఒక జెండా వాగ్దానముల కొరకైన జెండా, ఇంకొక జెండా సహింపు కొరకైన జెండా. 10 గొప్ప వాగ్దానముల కంటే సహింపు జెండా గొప్పది. సహింపు ఉన్నది గనుక వాగ్దానం చూడగానే బలము వచ్చినది, ధైర్యం వచ్చినది. సిలువ మోసేవారికి చిర సౌఖ్యోన్నతి రా అను పాటలోని వచనము మా యేసు శ్రమ సహించుకున్నందుకు జెండా, వాగ్దానము నమ్మినందుకు జెండా.
విశ్వాసి శిరస్సు మీద ఉన్న సిలువ అది ఏమి? విశ్వాసి దైవ వాగ్దానముల మీద ఆనుకొని బలము ధైర్యము పొందుచు శ్రమలు సహిస్తూ స్వంత శక్తి మీద ఆనుకొనలేదు. వాగ్దానముల వల్ల కలిగిన విశ్వాసమునైనను బలమునైనను ధైర్యమునైనను అది పరలోకపు తండ్రిదే అని తనకు తాను వట్టివానిగా నెంచుకొని నిరీక్షించితే మనోదృష్టి అంతా పైతట్టు ఉంటే అది గొప్పది. వారి నిరీక్షణకర్త పరలోకంలో తండ్రి కుడి పార్శ్వమున ఉన్నాడు గనుక ఈ నిరీక్షణ, ఈ పౌరస్థితి అక్కడ ఉన్న వాగ్దానకర్త వల్ల బలము పొందును. పైకి చూచినందుకు పైన ఒక జెండా, స్వశక్తి, వంశము, బలము, విద్య, పలుకుబడి, సామర్థ్యం మీద ఆనుకునలేదు, కానీ దేవుని మీద ఆనుకున్నారు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, యెరూషలేము పైనున్నది గనుక విశ్వాసికి నిరీక్షణ ఉన్నది. గనుక నిరీక్షణ జెండా, వాగ్దాన జెండా, సహన జెండా. ఒక విశ్వాసి వాగ్దానం చూచి పర్వాలేదన్నాడు, శ్రమ కలిగినది. అయితే నిరీక్షణ లేనందున వాగ్దానం పోయింది. గనుక నిరీక్షణ గొప్పది. ఆ గొప్ప విశ్వాసి ఆ వేళ అవిశ్వాసి అయిపోయినాడు, కానీ తరువాత విశ్వాసి అయినాడు. మన పద్దు ఇంతే. ఈవేళ విశ్వాసము, రేపు అవిశ్వాసము. ఈ పద్దే మనం బ్రతికినంత కాలము ఉండును. ఈ పద్దుకి ఏమైనా హద్దున్నదా? హద్దు లేదు, పద్దు లేదు. అయితే నిరీక్షణ స్థిరముగా ఉండవలెను. ఏది గొప్పది? నిరీక్షణ జెండా గొప్పది. మోక్షలోకము ఎవరి కొరకు కనిపెట్టుచున్నది? విశ్వాసి కొరకు. ఎందుకు? ఎప్పుడు జీవయాత్ర ముగిస్తారో, ఎప్పుడు వస్తారో రాగానే చేర్చుకొని నిరీక్షణ జెండాలు ఇవ్వడానికి ఎదురు చూస్తున్నది. కొడుకు ఎప్పుడు వస్తాడో అప్పుడు లోపలికి తీసుకొని వెళ్ళి స్నానం, విందు ఆచరింపచేసి అందరికీ చెబుతాను అని తండ్రి ఆశిస్తున్నాడు. అలాగే పరలోకపు తండ్రి కూడా ఆశిస్తున్నాడు. ప్రభువు మనకేది చూపిస్తారో అది పరలోకం వెళ్ళిన తర్వాత తండ్రి ఏమి ధరింపచేస్తారో, కిరీటం ఎప్పుడు వేస్తారో, నా విశ్వాసకి తగిన కిరీటము ఎప్పుడు ధరింపచేస్తానా అని పరలోకపు తండ్రి కనిపెట్టుచున్నాడు. ఎంతమంది కావాలనో ఆ కిరీటము ధరించుకొనండి. ఇక్కడ శ్రమల ముండ్ల కిరీటము ధరించకపోతే అక్కడి మహిమ కిరీటము దొరకదు. సిలువ సహించడానికి, జెండా జయించడానికి, కిరీటము ధరించడానికి మాకు తగిన సహాయము దయచేయము. అలాగూ క్రీస్తు ప్రభు శ్రమలలో పాలు పొంది మహిమ కిరీటము సంపాదించు గొప్ప భాగ్యము ప్రభు మీకు దయచేయును గాక. ఆమేన్.
ఇంతవరకు దేవదాసు అయ్యగారి శిలువ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులందరికీ మరనాత. ఈరోజు శిలువ పాఠంలో ఆయన పాడించిన పాటను విందాం.
మానవుడు శ్రమను పొందక దైవ మానవుడెటు కాగలడు.
కానక పడిన వానిని దైవ మానవునిగా చేయంగా. శ్రమలు పరమా శ్రమము చేసే మానవుడు శ్రమను పొందక దైవ మానవు ఎటు కాగలడు? మహిని యేసే మహాశ్రమ పొంది మహిమకు వెళ్ళెను కాదే. మహిమ కోరని మనుజుడెవ్వడు మర్యాదగనెవడిచ్చు? శ్రమలు లేక స్వర్గము లేదు. మానవుడు శ్రమను పొందక దైవ మానవు ఎటు కాగలడు?